కాదు కొండ. స్టార్ట్ చేసా. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే వెళ్తున్నాం కదా ఈ సింగిల్ రోడ్డు. ఇది వేరే రాజస్థాన్లో, ఇది మొత్తం ఎడారి, కొండల ప్రాంతం మొత్తం ఎడారి. ఏముండదు. వెళ్తుండే రెండు కొండల మీద నుంచి ట్రాలీ వెనకాల మనం ఉన్నాము. ట్రాలీ వెనకాల మనం ఉన్న దాని ముందే బాక్స్ బండి ఉంది. మనం పెద్దది మెరకైతే వచ్చి ఇక్కడ బాక్స్ బండి వచ్చేసింది. బాక్స్ కూడా ఆపేసాడు, మనం కూడా అయిపోయాం. మనం కూడా అలాగే ఎక్కాం జాగ్రత్తగా ఇంకా ఎక్కువచ్చు కదా. ఎక్కలాగ ఎక్కుతుంది చూస్తున్నారు కదా. ఇది ఎండ ఎంత విపరీతమైన ఎండ, ఎంత వర్షం ఉందో అంత ఎండ కాస్తుంది రాజస్థాన్లోనే. ఎంపీలో వర్షం, మహారాష్ట్రలో వర్షం. ఏ సైడ్ వేద్దాం, సైడ్ వేద్దాం. ఎక్కమ్మా, ఎక్కే తల్లి, ఎక్కే ఎక్కే ఎక్కే. ఆ బండి సైడ్ అవుతుంది. బండిని తీయా, బండి బండిని సైడ్ వేసింది తీయాలా? ఓకే, చూసారు కదా, రెండు కొండల మీద పెద్ద మెరకే వచ్చి ఎక్కడా ఎక్కడా ఎక్కుతుంది. మెరక చూడండి ఎంత ఉందో, చాలా పెద్దది. రాజా రాజా, ఓయ్ మన్మథ రాజా, రాజా. బ్లాక్ బ్లాస్టర్, బ్లాక్ బ్లాస్టర్ చేస్తే చూడాలని నీకు ఎంత బొగ్గు పడుతుంది అనమాట ఈ కొండలో. రాజస్థాన్లోని అందుకే నీళ్ళు గమ్మున దొరకవు. ఎంత చూసారా, ఎంత కిందకు తవ్వారు అంత హైట్ కొండ, అంత రాయే బొగ్గు అక్కడక్కడ నల్లగా చూడండి, అదంతా బొగ్గు, బొగ్గు కానీ అడుగు తోగితే బొగ్గు పడుతుంది అదంతా. చూసారు కదా, డబ్బే డబ్బు, డబ్బే డబ్బు, డబ్బుంటే చెప్పుతారు అంటారు అంటారు. మంచం వేసి దుప్పడేసి మల్లె పూల జల్లు రాజా. లలలలలలల. లలలలలలల. ఓయ్, ఎక్కమ్మా. ఓయ్. ఎక్క.
రాను రాను నేను రాను, వద్దు వద్దు మీద మీద పడకరయ్యా, చిక్కు చిక్కు చిన్నదానా చూపులన్నీ చూడదానా, రాను రానంటుంది పిల్లదో చిన్నదో, పళ్ళుంటికొచ్చింది పిల్లదో చిన్నది. ఆగివని యవ్వని ఆగుతున్నా లేత వయసు జారుతున్నా నీకు. చెరుకు రసం బండి తాగుదామా? చెరుకు రసం బండి తాగుదామా? ఇది ఎక్కడ ఉంది? ట్రాలీ కూడా తాగుతున్నాడు, మనం కూడా తాగుదాం. బండి అయితే మెరకెక్కింది కాబట్టి ఆఫ్ చేసి చెరుకు రసం అయితే తాగుతామా? అలా తీసుకుంటున్నా. దా. చెరుకు రసం తాగితే కొంచెం తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఓయ్ బాబోయ్, అదే చెరుకు రసం. చూడేమో. బండి బాగుంది, ఫోటో కొట్టే. బండి చాలా బాగుంది. నైస్. అరే, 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 అటు తాడా బండి. ఏయ్, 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 ఏయ్. ఏసే, ఏసే, ఏసే. అర్ర, అర్ర, అర్ర. ఏయ్. పట్టు, పట్టు, చెయ్యే పట్టు. దాని పేరే పట్టు. ఆడు, ఆడు, ఆడు. రా. పట్టు, పట్టు, చెయ్యే పట్టు. చెరుకు రసం. ఏయ్, ఏయ్. రా, రా, ఇటు రా. చెరుకు రసం కూడా ఫోటో కొట్టు. కన్ను కన్ను పట్టురా. రావాలి, రావాలి. 200-300, 200-300 అంట. ఓయ్, ఓయ్, 200-300, 200-300 గ్లాసు. ఏ, ఏ, గ్లాసు 30 రూపాయలు. రావాలి. రాజస్థాన్ జైపూర్ వారు. కోట, కోటలో. ఓయ్, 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 ఓయ్. ఓయ్, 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 రాసుకుంటుంది, రాసుకుంటుంది. ఇంకా వస్తుంది రసం. ఓయ్, తిరిగారే, తిరిగారే. లగా, లగా, లగా. నింబు బాబు. నింబు, నింబు. లగా, లగా, నింబు లగా. ఓయ్, ఫోటో కొడుతున్నా. డబ్బు, డబ్బు, డబ్బు. ఓయ్. అమ్మో, బెల్లం వచ్చింది.
बंद करो, बंद करो. ओ उधर ही, उधर ही चलपा, चलपा बंद करना, उधर ही स्टार्टिंग इधर ही.
ఏంటిది వేస్తున్నాడు?
అయ్యా, సాల్ట్, చెరుకు రసంలో సాల్ట్.
సాల్ట్ వద్దులేనా, సాల్ట్ వద్దు.
ఇద్దరు కూడా వాటర్ తాగుతాం. ముందు ఫస్ట్ వాటర్ తాగుతారు కానీ తాగరా ఉండదు. ఓకే.
क्या मसाला?
मसाला नहीं है. हाँ। ఓకే, చెరుకు రసం అయితే అయిపోయింది. ఇంకా మంచిగా అయితే తాగి ఎంజాయ్ చేద్దాం. రెండు ఒకసారి తాగి చూద్దాం ఎలా ఉంటుందో ఒకేసారి. నెక్స్ట్ మన కెమెరామెన్ తాగుతాడు. ఓకే, ఫోటో కొట్టు. ఆ? కింద పోతుంది గిర్రాయ్. ఓకే, ఒకటి ఒకటి తాగుతా. ఘాటు ఎక్కువ ఉంది. అబ్బా బావా, ఫుల్ ఘాటు. వాటర్ తక్కువ, మందు ఎక్కువ. ఓయ్ బాబోయ్. ఓకే, తీయాలా? ఇలా మంచి మంచి చెరుకు రసాలు అయితే అందరూ తాగాలా. అక్కడ ఆ బండి కాడ ట్రాలీ వాళ్ళు తాగుతున్నారు. ఇక్కడ మన బ్రో కాడ ఏమో మనం తాగుతున్నాం. బండి వచ్చి ఇంకా అక్కడ పెట్టాం చూడండి ఒకసారి. అదిగా మన బండి. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఒక మార్క్ వేసి ఒక బెల్ ఐకాన్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మనకు ఛానల్ నేమ్ వచ్చి YTR Tambiraju truck vlogs. ఆ లైక్, ఆ క్లిక్. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్రిడ్జ్ అయితే చూడండి ఎంత చక్కగా వైరింగ్తో ఉందో చూడండి. ఆ బ్రిడ్జి ఒకసారి ఎలా చూపించు, ఆ బ్రిడ్జిని చూడండి ఎంత క్లాస్గా ఉందో. ఇక్కడ కూడా ఉండదు, రోడ్డు కూడా అంత నీట్గా ఉంది. ప్లస్ ఏంటంటే చూసే అందం అద్దంలో ఉంటుంది, అద్దం చూసే అందం రోడ్లో ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో. ఎంత అందంగా ఉన్నావే ఏ ఊరే బ్రిడ్జి నీది, ప్రేమించే కలవే నీలా సొగసంతా నువ్వేనే. బాగుంది బ్రిడ్జి అయితే చాలా బాగుంది చూడటానికి నీట్గా చక్కగా. ఇంత ఇసుక ఇంత మట్టి వాళ్ళు చూడండి. మళ్ళీ దీని సెక్యూరిటీ కూడా ఉన్నారు. ఆ?
బ్రిడ్జ్ అయితే బాగానే ఉంది. ఇది మన ఏ ఊరు బ్రిడ్జి అంటారు, ఆ బ్రిడ్జిలా ఉంది ఇది. పెద్ద పెద్ద స్తంభాలతోని వైరింగ్ చూసా, టోకెన్లు ఎలా చేశారు, sitting token.
Hyderabad, Hyderabad hitech city.
Hyderabad ఏంటి, హైదరాబాద్ కంటే కింగ్ ఇది. ఓకే, నెక్స్ట్ అయితే మనం కలుద్దాం. నెక్స్ట్ ఇంకా మనకి ఇంకా 250 కిలోమీటర్లు అంతా ఉంది. జాయిగా నైట్కి రేపు పొద్దున కల్లా అన్లోడ్ చేరుకుంటే అన్లోడ్ అయిపోతే సోమవారం ఏదో లోడ్ పెట్టుకొని మళ్ళీ లక్షవారం శుక్రవారం లోపల చలో కాకినాడలో ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓ ఎక్కడికి? ఓకే సారీ ఫ్రెండ్స్, మనమైతే రాజస్థాన్లో ఒక కొండ ఉంది చూడండి. కొండలోంచి సొరంగం చూడండి, అండర్ గ్రౌండ్ బ్రిడ్జి ఇది. కొండ లోపల నుంచి వెళ్తుంది మన లారీ అయితేనే. ఇక బండ్లు వస్తున్నాయి చూడండి, అందులోంచి బళ్ళు వస్తున్నాయి. అది చూడండి సొరంగం ఎలా ఉందో. యువత నుంచి అవతలకి వెళ్ళాలని చూడండి ఒకసారి. మీకు ఎలా చూపించాలనేది నాకు తెలియదు, చూడండి. అలాగే బైకులు కూడా వెళ్తున్నాయి చూడండి అందులోంచి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకొని ఇలా చూడండి, సొరంగంలోంచి వెళ్తుంది బండి. ఓయ్ బాబాయ్ ఎంత అందంగా ఉన్నాం అమ్మాయి సొరంగం చూసారు కదా ఎంత లాంగ్ ఉందో. ఇంకా మంచి మంచి అయితే చూపిద్దాం, అలా చూపించు. ఇంకా మంచి మంచి అయితే చూపిద్దాము, మీరు అయితే చూడండి. ఇంకా మంచి అయితే చూపిద్దాం. సొరంగం ఇంకా ఉన్నాయి ఎదరా, అవి కూడా చూపిస్తాను. ఓయ్ బాబాయ్ ఎక్కువ లేదా చూడండి ఎంత అందంగా ఉందో చూడండి. ఒకసారి ఆ సైడ్ చూపించు. ప్లాస్టింగ్లు కట్టలేవు, కొండ అలా చదువు సాగులు కట్టారు, రేకులు కట్టారు. మొత్తం నేను అలా కట్టుకుంటాను. మొత్తం సొరంగమే, మొత్తం సొరంగమే చూసారు కదా. ఓ చూపించాలని మీరు కోరుకోవాలా, నేను చూపించాలా? మీరు మాత్రం లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకోండి. వైపిఆర్ తమ్మిరాజు ట్రక్ వ్లాగ్స్ మీరు ఎంతో మంది చూస్తున్నారు. ఒక సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా పెద్దది సొరంగం. అదిగో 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 మళ్ళీ వెళ్తున్నా చూడండి, చూసుకోండి. మనం కూడా అప్పు అలాగుంది అప్పు. చూడండి ఎంత స్పీడ్ వెళ్తుందో వ్యాన్ కూడాను.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక బండి అయితే సైడ్ వేసుకొస్తుంది వ్యాను. వ్యాన్ కట్టి స్పీడ్గా లాగుతుంది చూడండి. అదిగో ఇంకా చూడండి, ఎలాంటి సొరంగాలు ఇంకా ఎన్ని చూపించాలని కోరుకోండి, చూపిస్తాను. మీరు మాత్రం కన్ఫామ్గా ఆడుతూ పాడుతూనే ఉండండి, జోకులు వేసుకోండి, కామెంట్ పెట్టండి. ఓ బాబోయ్, అంత అసలు ఏసీలా ఉంది, అండర్ గ్రౌండ్లో గాలి లేదు, కానీ ఏసీలా ఉంది, గాలి లేదు. అంటే లెక్కేసుకోండి ఎంత ఉక్కురు బిక్కురు ఆడుతున్నాం అన్నది ఈ లారీలో ఉన్నదానికి అండర్ గ్రౌండ్లో ఉన్నదానికి. ఓకేనా ఫ్రెండ్స్,
బయటకు వచ్చేసామన్నా వీడియో.
చూద్దాం ఎంతవరకు బాగా పడుతుందో. ఇదో లాస్ట్కి అయితే వచ్చేసింది. అదిగో లాస్ట్, అదిగో బోర్డు కూడా పడుతుంది చూడండి. బోర్డు రాజస్థాన్ ఎన్ని కిలోమీటర్లు ఉంది, బూందీ ఎన్ని కిలోమీటర్లు కనపడుతుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి ఇప్పుడే. అదిగో అదిగో ఓయ్, ఎంత మెరకే ఉంది. ఎదరు పోలీసులు అయితే ఉన్నారో మరి ఆపుతారో ఆపరో తెలియదు. ఎదరు పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు, బండి ఎక్కారంటే వెళ్ళిపోతున్నారు. మరి ఎదరికి వచ్చి ఆపుతారో ఏంటో తెలియదు మనకి. చూద్దాం ఎంతవరకు అన్నది. ట్రాలీ వెనకాల వెళ్దాం. పోతున్నారు, హైవే ఎక్కి వెళ్ళిపోతున్నారండి. మన పర్లేదు, ఇలా వెళ్ళిపోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అయ్యో బాబోయ్, లైట్ లైట్ లైట్. పచ్చగడ్డి కోసేది పడిసి పిల్లరు, దాని కనబడుతూ జారుతుంది కన్ను పిల్లడు. కీళ్ళ సూత్రమా. బాబోయ్ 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 బాబోయ్, గేరు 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 లగ్గుతుంది. వచ్చి ఇదిగో 6:15 చూడండి. ఇదిగో 6:15 చూడండి. ఒకసారి ఎండ ఎంత గట్టిగా ఉందో అలా చూపించి ఒకసారి. అదిగో ఎండ ఎంత మామూలుగా లేదు. 6:15 కూడా రాజస్థాన్లో చాలా డేంజర్గా ఉంది, చాలా డేంజర్గా ఉంది. ఆవు చూడండి, ఆగా ఆగా అదిగా. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఇలాంటి ఎండలో కూడా ఎంత కష్టపడి చూడండి, ఉప్పు పేరుకుంటూ అయిపోయింది చెమటకి. ఇంకా మనం ఏం చేసేది లేదు. లారీల పరిస్థితులు అలా ఉంటాయి. కనుక ఇంకెవ్వరూ ఇంటికాడ నేను చెప్పే కొద్దిగా నీట్గా 3 పూటలు 2 పూటలు స్నానం చేసి తింటాం ఉంటాం. లారీ మీద వస్తే 2 రోజులు అట్టచ్చు, ఒక రోజు వచ్చు, లేకపోతే 2 రోజులు 3 రోజులకి స్నానం అయితే అవుతుంటుంది. డైలీ చేయొచ్చు, కానీ టైం కుదరదు అన్నమాట చేయటానికి. దానికోసమని కొంచెం లారీ డ్రైవర్ అందుకే సులభంగా అంటారు. లారీ డ్రైవర్ విలువ తెలిసిన వాళ్ళే మెచ్చుకుంటారు. లారీ డ్రైవర్ లేని ఎవరు మెచ్చుకోలేరు కదా, ఎవరు ఏ సరుకులు ఎట్టుకెళ్ళరు కదా. మేము ఉన్నాం కాబట్టి ఇవాళ జైపూర్కి లోడ్ వేసుకెళ్తాను. నేను అట్టుకెళ్తాను కదా, అక్కడ ప్రజలకి ఇక్కడ ఉన్న వాళ్ళకి అందుతుంది సరుకు, మాత్రం ఉండదు కదా. అలాగే కొన్ని వందల లారీలు వస్తాయి జైపూర్కి. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఇంకా మంచి కంటెంట్ చూడొద్దు కానీ కంటెంట్స్ మీరు లైక్ చేయండి, కన్ఫామ్గా సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ బెస్ట్. నెక్స్ట్ వీడియోలో కూడా కలుద్దాం.
नहीं खा जाए पकड़ ले और सब हिलेगी नहीं, ये पता लगे भाई। हाँ ये
చూసారు కదా, చాలు. స్టీల్ పిల్లగా స్టీల్ పిల్లగా ఫ్రెష్ అయిపోయాం. మన ఛానల్ అయితే చాలా మంది వస్తారు, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. YTR channel Thammiraju truck vlogs. ఓకేనా? మీకోసం అంతానే తెగించున్నాం. ఆకలితో ఉన్నాం ఇప్పటికే. చూడండి ఇగో ఆకలి ఆకలి ఆకలి, बहुत भूख लग रहा है। होटल में खाने से मजा नहीं रहता ना, इसलिए। ఇప్పుడు కుండీ ఉంది వాటర్. వాటర్ కాడికి వచ్చి పొద్దున అయితే వంట చేసుకోలేదు. ఇప్పుడైతే 9 అవుతుంది టైము. ఇప్పుడైతే వంట చేసుకుందని బండి అయితే ఆపాము. ఇక్కడ వాటర్ ఉంది కదా, శుభ్రంగా తోమేసుకొని ఇవన్నీ తోమేసుకొని శుభ్రంగా
सब पैसे के लिए जुगाड़ कर रहे हैं, सब दो पैसे के लिए।
రావట్లేదు, ఇది ఎండిపోయింది. ఓకే వచ్చింది. ఓకే ఓకే ఫస్ట్ అయితే సబ్బు పెట్టేసుకోవాలి. సబ్బు పెట్టకుండా తోముకోకూడదు, ఇంకా తప్పు. అలాగే ఇలా పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆరిపోయింది కాబట్టి తోముకోవాలి ముందే కడిగేసుకొని.
बराबर हो गया अभी, ठीक है, हो गया।
కుట్ట కూడా కుట్ట సబ్బు అన్నిటికీ ఇలా పెట్టేసుకోవాలి ఫస్టే.
ఓకే, చెత్త అయితే అయిపోయింది కదా. మన పీస్తో పెట్టుకొని నీట్గా ఫోటో కొడతా ఇలా నీట్గా తోమేసుకొని అన్నం కూర వండుకుంటే మజా ఉంటుంది, తృప్తిగా తినచ్చు. హోటల్లో తింటే నీట్నెస్ ఉండదు, తిన్నట్టు ఉండదు. పొద్దున్న 350 రూపాయలు ఇద్దరికి, కానీ ఒకటే రేటు తిన్నాం, తినలేకపోయాం. అదే ఇప్పుడు తోమేసుకుని కొంచెం ఫ్రీగా ఉంటుంది కాబట్టి తోమేసుకుని అన్నం వండేసుకుంటాం. ఏం చెప్పు, ఒక అరగంట నీట్గా తోమేసుకోవాలి. పై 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 పైన కొడితే కిలో ఉంటుంది, కిలో అలా కిలో లేకుండా నీట్గా అన్నీ బయట లోపల బయట లోపల శుభ్రంగా తోముకుంటే మజా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే కూర ఏంటన్నది ఆలోచిద్దాం. ముందు గిన్నెలు తోముకుంటే లేదంటే 2 టమాటాలు 2 ఉల్లిపాయలు వేసుకొని చిన్న పులుసు వేసుకుంటే అయిపోయా. అన్నం అయ్యే లోపల ఉల్లిపాయ టమాటాలు కట్ చేసుకుంటాం. పసుపు, కారం, సాల్ట్, ఉప్పు మొత్తం వేసుకొని నీట్గా అయితే అదన్నా కొంచెం తృప్తిగా తినచ్చు అనమాట. తృప్తిగా తింటే మజా ఉంటుంది, కడుపు నిండా ఉంటుంది. చూసారా కదా ఎలా నీట్గా మొన్న వండుకున్నాం అక్కడ నాగపూర్లో, కరీంనగర్లో వండుకున్నాం. ఇప్పుడు దాకా తినలేదు.
सब कलाकार हो गए बहन तो।
ఇప్పుడు మళ్ళీ పద్దెనిమిది రొట్టెలు తిన్నాం. ఇప్పుడు గిన్నెలు తోముకుంటున్నాం.
खलासी को 5000 रुपये नहीं, कंडक्टर को 5000 रुपये नहीं दे रहा है, वही वीडियो बना रहा है बहन।
ఇంటికాడ చేయమంటే చేస్తామా? చెంబు నీళ్ళు కూడా ఇవ్వం ఇంటికాడ. ఉదయాల బిందె ఇక్కడ పెట్టంటే బింది లేదు గింది లేదు అంటాం. దారిలో కనీసం నాకు మర్చిపోకండి, లారీలో కష్టాలు అలాగే ఉంటాయి. టైంకి తిండి గిండి ఏముండదు కానీ తప్పదు. మనం చూద్దాం దాని వరకు వరకు.
तो बर्तन धोया नहीं है कोई, कपड़े धोने थे क्या? तो वो इधर आ रहे हैं, लगी लगी कर रहे
इधर आ जाऊँ, इधर कपड़ा धो रहा है।
हैं। नहीं नहीं, वो धो लेता फिर ही हो जाता, अपने कपड़े धो लेते बहन तो। नहीं तो वो इधर आ रहे हैं, चावल है क्या है।
గిన్నెలు అవి శుభ్రం తోమేసుకొని ఫస్ట్ మనం వచ్చి
इधर थोड़ा ऊंचा है इधर, खराब नहीं होगा।
కాలు చేయాలి కూడా శుభ్రంగా కడిగేసుకుంటే సబ్బుతో పని అయిపోద్ది.
तुम आ जाओ इधर, मैं नहा लेता हूँ।
గిన్నెలు అయితే అయిపోయి తోమేసుకుంటాం, అయిపోయింది.
2 నిమిషాలు అంతే, చూసారా అంతే.
आप ना तो मैं तो रेडी आ गया।
ఓకేనా ఫ్రెండ్స్, వంట అయితే చేసుకుంటే ఇప్పుడు వీడియో చూద్దాం. నైట్ టైం ఎలా అవుతుందో చూడండి.
तुम्हारे पास कौन सी गाड़ी है?
नहीं डब्बा है टेलर के बाजू में खड़ा पानी
సబ్బు ఉంటుంది ఇలా తోముకోపోతే సబ్బు సబ్బు గిన్నె తెల్లగా పడేస్తుంది.
ज़्यादातर चीज़ें होंगे।
बार बार
చూసారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, నీళ్ళు వేసి కడిగేసుకుని అప్పుడు ఇలా తోముకుంటే ఉంటుంది, సబ్బు అది పట్టదు. లోన బయట లోన బయట లోన బయట నీట్గా అంతే. 2 జగ్గులు నీళ్ళు వేసుకుంటే అయిపోతుంది. నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ వాడతాం, లేని దగ్గర తక్కువ వాడతారు అన్నమాట నీళ్ళు. డబ్బాలతో తెచ్చుకోవడం అయితే. ఇవి సిమ్మరాణిలు, ఇయ్యే సిమ్మరాణిలు అయ్యి
है नहीं इसमें कमाई है मोबाइल के अंदर।
यार भैया इतना टाइम किस पे रखा है वीडियो बनाने का, पर ये तो खाने अकेला बंदा वीडियो बनाएगा चलाएगा, ये तो डबल है, एडजस्ट कर लेते हैं।
కష్టం. సబ్బు పడేస్తుంది కదా, నీట్గా తోముకోవాలి. ఓకే, నైట్ వంట అంటే అలాగే ఉంటుంది. నన్ను ఆపలేదు ఎక్కడైనా టైం కుదరక కడుక్కోలేదు.
पैसे बहुत मिलते हैं उस्ताद, पैसे बहुत आते हैं।
ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కాబట్టి కడుక్కుంటున్నాం.
हाँ आते
ఇంకేం లేదు, ఉంది. ఇలా తోముకుని ఇలా ఎన్ని కష్టాలు లారీ తోలి తోలి మళ్ళీ ఇప్పుడైతే వంటకు రెడీ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మనమైతే అన్లోడింగ్ పాయింట్కి వస్తాం. ఈ బండి తర్వాత, ఈ ట్రాలీ తర్వాత, ఇక ఈ ట్రాలీ తర్వాత మన బండే అన్లోడింగ్. ఈ బండి తర్వాత మన బండే అన్లోడింగ్ పాయింట్ వచ్చి గేట్ ఇది. అవి సెక్యూరిటీ అయినా అన్నీ రాసుకున్నాడు, సెక్యూరిటీ అయినా సెక్యూరిటీ. ఓకేనా ఫ్రెండ్? ఇక్కడ ఉండు.
కల కల రొట్టెలు అంటే కుక్కలో. ఈ రాత్రి పార్సల్ చేయించాం, తిందామని, అన్నం వంట చేసుకుందామని. నువ్వు తింటావని ఎక్కువ ఉంచాను నేను. తినే. ఓకేనా ఫ్రెండ్స్, వాటికైతే రొట్టెలు ఎక్కలేదు, మరి ఆ కూర కూర ఎక్కుతుంది ఎక్కదు. ఇంకా వాటికి ఎక్కలేదంటే మనుషులకి ఏం ఎక్కుతుంది ఇంకా. అందుకని వంట అయితే చేసుకున్నాం. పొయ్యి మంది పొద్దు పొద్దున్నే వంట అయితే పెట్టేసుకున్నాం. ఈ బండి రెండు బండ్లు ఎక్కడ ఫోటో కొడుతున్నాను అక్కడ ఇలా సైకిల్ బండి ఇదే సైకిల్ ఇదే. ఈ రెండు బళ్ళు, ఈ రెండు ఈ బండి తర్వాత ఈ బండి కాబట్టి ఫోటో. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం. అన్లోడింగ్ అయితే అన్లోడింగ్ కూడా చేసిన తర్వాత వీడియో అయితే పెడతాను, అది కూడా చేయండి. మీరు చాలా మంది వస్తున్నారు, లైక్ చేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఒక మార్క్ వేసుకోండి, ఏంటిది మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఫ్రెండ్స్ మీరు మీ ఫ్రెండ్స్కి అందరికీ ఇది గ్రూపుల్లో కూడా యాడ్ చేసేసుకుని లింక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచి అయితే చూసి చేద్దాం. ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అన్లోడింగ్ వచ్చాం. ఇది అయిపోయిన తర్వాత రేపు మళ్ళీ, రేపు ఆదివారం కాబట్టి సెలవు. రేపు మటను, చికెను, చేపలు ఏదైతే తెచ్చుకుంటాం అనేది రేపు కర్రీ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే కన్ఫామ్గా వైటీఆర్ తంబిరాజు ట్రక్ లాక్స్ ఇది ఒక్కటి మాత్రం మర్చిపోకండి. ఈ ఒక్కటి మాత్రం మోడల్గా ఉండాలా. మీరే కొద్దిగా పైకి లేపాలా, మళ్ళీ కిందకి దించినా మీరే, పైకి లేపాలన్నా మీరే, కింద దించాలన్నా మీరే ఫ్రెండ్స్. దాన్ని బట్టి ఆలోచించి ఇంకో కొద్ది మందికి అక్క, చెల్లి, అమ్మ, నాన్నకోళ్ళకి ఎవరికైనా పిల్లలకి, ఇంట్లో పిల్లలకైనా తంబిరాజు కనిపించాడని చెప్పి ఒకసారి పిల్లలు చూపిస్తే వాళ్ళు కూడా నవ్వుకుంటారు, హ్యాపీగా ఫుడ్ తింటారు, తిన్న వాళ్ళు కూడా అన్నం తింటారు. ఓకేనా friends, I like you, I take you. నేనైతే పొద్దున్నే స్నానం చేశాను, డ్రెస్ అయితే చేంజ్ చేశాను కదా, అలాగనే ఆకలేస్తుంది. ఎండ చూసారు కదా, 6:30కే ఎంత ఎర్రగా వస్తుందో ఎండ, ఎండ ఎంత ఎర్రగా వస్తుందో చూసారు కదా మీరు. ఓకే, వంట అయితే అయిపోతుంది. ఇగో రైస్ అయితే అయిపోయింది, ఇగో పొగలు వస్తుంది కదా, ఇగో ఓయ్ ఓయ్ చూస్తున్నాయి ఏది ఇంకా కొంచెం ఇంకొక చిన్న మంట తగిలితే అన్నం అయితే ఉడికిపోద్ది.
ఒక పొద్దున్నే కాబట్టి ఏదో శాస్త్రం ఉంది అలాగని చెప్పి ఇంకో 2 పెరుగు ప్యాకెట్లు తీసుకున్నాం. 2 పొడుగుడు 2 పెరుగు ప్యాకెట్లు, కెమెరామెన్ ఒకటి నాకు ఒకటి, కెమెరామెన్ ఒకటి నాకు ఒకటి. ఓకేనా ఫ్రెండ్స్? ఫోటో.